వాళ్ళ దగ్గర నుంచి మనందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు సమాజంలో ఏ విధంగా నడుస్తున్నారో మనం చూసుకుంటే మనం కూడా బాగుంటాం. మరి కింద ఉన్న వాళ్ళందరూ కూడా.
ఆర్థికంగా ఎంప్లాయ్మెంట్ విషయం కానీ, ఎడ్యుకేషన్ విషయం కానీ అందరూ కూడా రోజు రోజుకి ఆ గౌరీమాత ఆశీస్సులతో అందరూ అభివృద్ధి చెందుతున్నారు.
ఇన్నేళ్ల జీవిత చరిత్రలో, రాజకీయ చరిత్రలో అనేక పదవులు అలంకరించిన చాలా సామాన్యంగా ఉండేటువంటి కుటుంబ సభ్యులు ఈరోజు అత్యంత అనేక మంది ప్రేమికుల్ని సంపాదించుకున్నటువంటి ఆస్తి అంతా కూడా ఈరోజు గౌరీ సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరే ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారికి నిజమైన ఆస్తి అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే రాజకీయాలే కాదు, అటు రా అన్ని రంగాల్లో కూడా రాణించినటువంటి వ్యక్తి. ఈరోజు రాజకీయ పార్టీలు వేరైనా, ఎలాంటి పార్టీలైనా పార్టీలకు అతీతంగా అందరూ కూడా అభిమానించేటువంటి వ్యక్తిగా గతంలోనే నేను తొంభై ఐదులో రాజకీయాలు వచ్చినప్పుడే కాస్త ఒక స్ఫూర్తిదాయకంగా ఆయన్ని చాలా వరకు చాలా విషయాల్లో ఆయన దగ్గర నేర్చుకునేటువంటి ప్రయత్నం చేశాను. ఈరోజు ఈ తరం కూడా, ఇప్పుడు ఉండేటువంటి తరం కూడా పూర్వీకులు ఇస్తున్నటువంటి, ఇప్పుడే బీసెట్టి బాబ్జీ గారు ఇక్కడే లోక్సత్తా నాయకులు ఉన్నారు, వారి తాతగారు కూడా బీసెట్టి అప్పారావు గారు ఒకసారి కౌన్సిల్కి వెళ్ళారు. వివి రమణ గారి గురించి చెప్పారు. వివి రమణ గారు రాజ్యసభ, మొట్టమొదటి రాజ్యసభ ఏర్పాటు అయిన దాంట్లో ఒక రాజ్యసభ మెంబర్గా మన ప్రాంతం నుంచి నెగ్గినటువంటి వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది మన ప్రాంతం నుంచి, మన వారి నుంచి అక్కడ ఎన్నికైనటువంటి వారు ఉన్నారు. ఎక్కడే ఉన్నారు. పీలా గోవింద్ గురించి మా మా బుద్ధ శివాజీ గారు కేవలం మావయ్యను సంబోధించారు, కానీ మీ మావయ్య అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్ గా ఉన్నారు ఇప్పుడు, మాజీ శాసనసభ్యులు కాదు. ఇప్పుడు ఆ కార్పొరేషన్ పదవి కూడా మనకి నగరాల్లో జరుగుతున్నటువంటి అమృత్ స్కీమ్ కానీ, అంటే మంచినీళ్ళు ఇచ్చేటువంటి స్కీమ్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏవైతే చేస్తారో ఆ చేసే ప్రాజెక్ట్స్ అన్నిటికీ ఫండింగ్ ఏజెన్సీగా ఒక ప్రాజెక్టు రూపకల్పన చేసేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద పెట్టారు. మరి అలాంటి బృహత్తరమైనటువంటి పదవుల్లో ఈ రోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండేటువంటి వారందరూ కూడా ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతను కూడా పూర్తి స్థాయిలో మన ప్రాంతానికి, మన ముఖ్యంగా మీ అందరికీ కూడా ఇందాక ఆయన కూడా చెప్పదలుచుకున్నాడు, ఎవరైతే విద్యావంతులు ఉన్నారో విద్యావంతులకు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు ఏమున్నా వారందరికీ కూడా సంఘంతో పాటు ఇలాంటి కార్యక్రమాల ద్వారా మా ద్వారా ఏదైనా అవకాశాలు వస్తే ఆ అవకాశాలు తప్పనిసరిగా మీ అందరూ కూడా అందిపుచ్చుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ వేదిక ద్వారా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇప్పటికే శివాజీబాబు గారు.